హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తిరుమలలోని ముఖ్య ప్రదేశాలు చూడాల్సింది మనము తిరుమలకు వెళ్ళేటప్పుడు తిరుమలకు సంబంధించిన గంగమ్మ గుడి. ఆ గంగమ్మ గుడి తిరుమల గ్రామ దేవతగా పూజిస్తున్నారు. పోయే యాత్రికులు వాళ్ళందరూ అక్కడ చూసేదానికి అవకాశం ఉంది. మనం గంగమ్మ గుడి అమ్మవారు ప్రతిష్ఠించబడింది. చుట్టూ అడవి, మధ్యలో గంగమ్మ గుడి ఉంటుంది. మనం గంగమ్మ గుడిలో చూసిన మామూలు అన్ని జరుగుతాయి, అభిషేకాలు ప్రతి ఒక్కటి కూడా చేస్తుంటారు. గుడి చుట్టూ కూడా చూడండి, గుడి చుట్టూ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. గుళ్ళో బొమ్మలు ప్రతి ఒక్కటి చూడండి, చూపిస్తాను. గుడి పైన చుట్టూ అమ్మవారి బొమ్మలు వేసుంటారు చూడండి, అమ్మవారి అవతారాలు. అమ్మవారి రకరకాల అవతారాలు ఉన్నాయి. గుడి చుట్టూ రకరకాల అవతారాలు ఉన్నాయి చూడండి. చూసారా, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. గుడి యొక్క గొప్పతనము, గుడి యొక్క దాని విధి విధానాలు కూడా మీకు తెలియాలని కోరుకుంటున్నాను. ఈ గుడి మన రింగ్ రోడ్లో జీవీ డ్యామ్ పోయే రోడ్లో రైట్ సైడ్ లో వస్తుంది గుడి. ఇది అమ్మవారి గుడి. ఇది తిరుమల గ్రామ దేవతగా పిలుస్తారు. చుట్టూ చూడండి అడవి, నీళ్లు, చిన్న చిన్నవి గుళ్ళు కూడా. ఆ పక్క చిన్న గుడి ఉంది, చూపిస్తాను చూడండి. నీళ్లు పోతున్నాయి ఆ పక్క, మీకు కూడా తెలుస్తుంది, కనపడుస్తుంది. అమ్మవారి ముందు శూలము, సింహము వాహనము చూసారా. అలాగే గుడి బయటికి బయట నుండి గుడి ఒకసారి చూపిస్తాను చూడండి. మళ్ళీ కూడా మీ చుట్టూ చూసారా, ఇదే రోడ్డు మనం పైకి ఎక్కేదానికి అక్కడ మెయిన్ రోడ్డు కనపడుతుంది. ఇక్కడ అయ్యవారు గుడి, అయ్యవారు ఉండేదానికి వాళ్ళు ఉండేవాళ్ళు, గుడి దాన్ని చూసే వాళ్ళు ఉంటారు. ఇలా స్టెప్స్ ఎక్కి అలా నిదానంగా మనం పైకి వెళ్ళాలంటే మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి వెహికల్ మెయిన్ రోడ్లో పెట్టుకొని దిగి నడిచి రావాలి. 5 నిమిషాలు ఇది పడుతుంది. చూడండి, నిదానంగా గుడి చూడండి. తిరుమలలో చూడాల్సింది రకరకాల ప్రదేశాలు ఉన్నాయి.
సో దీంతో పాటు మనం అలానే ముందుకు వెళ్ళామంటే మెయిన్ రోడ్ లో అక్కడ పక్కన కరెంట్ ఆఫీస్ వచ్చేసింది. అక్కడ శ్రీకృష్ణుడి విగ్రహము ఉంది చూడండి. దీని ప్రతి సంవత్సరం గోకులాష్టమికి కూడా ఇక్కడ నిత్యము పూజలు, గోకులాష్టమికి పూజలు చేస్తుంటారు. బాగా గ్రాండ్ గా ఉంటుంది, బాగా జరుగుతుంది. కృష్ణుడు సర్ప తాను చేస్తున్నట్టు ఉండే విగ్రహం. కావున మీరు చూడండి, చూసి ప్రతి ఒక్కరూ ఆనందిస్తారని కోరుకుంటున్నాను. కృష్ణుడు కనపడుస్తున్నాడు అతను బాగా. ఇప్పుడు కృష్ణాష్టమికి బాగా పూజ బాగుంటుంది, కొద్దిగా గ్రాండ్ గా చేస్తారు ప్రతి ఒక్కటి. అలానే కొద్దిగా ముందుగా దాటుకొని పాండవ తీర్థము అనేది వస్తుంది. పాండవ తీర్థంలో అక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము ఉంది చూడండి. ఇక్కడ కనపడుతుందా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కనబడుతుంది. అట్లే దాంతో పాటు అక్కడ శివలింగాలు కూడా చూపిస్తాను చూడండి. 2 సెకండ్లలో బొమ్మ దేవుడి ఉత్సవమూర్తి చూసారా? చూసిన తర్వాత మీకు ఇక్కడ ప్రతిరోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్నదానము అనేది కూడా చేస్తుంటారు భక్తులకి, అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కూడా పాండవ తీర్థంలో అన్నదానం జరుగుతూ ఉంటుంది. మీకు ఇక్కడ బండం ఇక్కడ బండం చూడండి, చుట్టూ పూజ చేసి పైన శివలింగము అనేది కనపడుస్తుంది మీకు. రుద్రాక్షలు ఉన్నాయా? రుద్రాక్షల చుట్టూ శివలింగము చూసారా? శివలింగం చూడండి, నాగపడిగా ఇదంతా శివలింగము కనబడుతుంది. ఇదంతా మనం తిరుమల చూడాల్సిన ప్రదేశాలు. పాండవ తీర్థం అనేది పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు ఇక్కడ వచ్చి ఉన్నారనేది వెనక కథ. కావున మీరు ఇక్కడ కొండకు వచ్చినప్పుడు ఈ పాండవ తీర్థం అనేది దర్శించుకుంటే మనకు బాగా మంచి జరుగుతుంది అనేది పురాణాల్లో కూడా చెప్పబడింది. కాబట్టి పాండవ తీర్థం అనేది దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ఇక్కడ శివుడు ముందుగా శివుడు నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. అలాగే నంది కనపరుస్తున్నాడా మీకు? ఒకటి నందీశ్వరుని కూడా చూడండి. అలాగని చూస్తుండగా మీకు శివుడు దర్శనం ఇస్తాడు చూడండి.
తిరుమలలో ఇంకా చూడాల్సిన ప్రదేశాలు దండిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ చిన్న చిన్న గుళ్ళు కూడా చూసి దర్శించుకుంటారని అనుకుంటున్నాను. కావున ప్రతి ఒక్క గుడిని చూస్తారని అనుకుంటున్నాను. అలాగని శివుడు చూడండి, ఇది చూసారా, శివలింగం ప్రతి ఒక్కటి కనపడుతుంది. శివలింగము చూడండి, శివలింగం చూసి దర్శించుకుంటారని కోరుకుంటున్నాను నేను. శివలింగానికి ఇక్కడ రోజు అభిషేకము అది జరుగుతుంది. పౌర్ణమి రోజు ఇక్కడ చూడాల్సింది ప్రదేశం. ఇక్కడ అభిషేకాలు బాగా జరుగుతాయి. ఇది ఉంటుంది. ప్రతి ఒక్కరు చూస్తారని, చూసి ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Narayana electrical and Tirumala temples. Share and like and subscribe కోరుకుంటున్నాను.